క్రీస్తు నాథునిచే మిక్కిలిగా ప్రేమింపబడుతున్న ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం నాలుగవ తపస్కాల ఆదివారములోనికి ప్రవేశించి ఉన్నాం. నేటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు యెహోషువ గ్రంథము నుండి మరియు కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖ నుండి మరియు లూకా శుభవార్త నుండి సేకరించడం జరిగి ఉంది. ఇందులో ప్రధాన అంశము మానవుని పాపము, దేవుని కరుణ అన్నటువంటి అంశము మీద కొనసాగుతూ ఉంది. ఈనాటి మొదటి పఠనము యొక్క చారిత్రకతను, సందర్భాన్ని మనము పరిశీలిస్తే, నాటి ఇశ్రాయేలు ప్రజలు దాదాపుగా నలభై సంవత్సరాలు అరణ్య లేదా ఎడారి ప్రాంతము గుండా ప్రయాణము చేసి యొర్దాను నదిని దాటుకొని యెరికో పట్టణమునకు సమీపమున ఉండేటువంటి గిల్గాలు అనే ప్రాంతము దగ్గర వారు ఈ వాగ్దాన భూమిలోనికి ప్రవేశించి ఉన్నారు. ఇప్పుడు అక్కడ చేరిన తదనంతరము జరిగినటువంటి పరిణామాలు లేక చేసినటువంటి పనులను మనము పరిశీలిస్తే ముఖ్యముగా మూడు అక్కడ చోటు చేసుకుంటూ ఉన్నాయి. మొట్టమొదటిది ఈ గిల్గాలు అను ప్రాంతము. ఈ గిల్గాలు అన్నటువంటి దానికి సర్కిల్ లేదా రౌండ్గా ఉండేటువంటి రాళ్ళు ఎందుకు ఈ అర్థము వస్తూ ఉంది అంటే, ఈ రౌండ్గా ఉండేటువంటి ఈ రాళ్లతోనే నాడు యెహోషువ దేవదేవునికి కృతజ్ఞతా బలిగా పన్నెండు రాళ్లను ఎంచుకొని అక్కడ ఒక బలిపీఠాన్ని నిర్మించి దానిని దేవునికి అంకితము చేశారు. యెహోషువ చేసినటువంటి రెండవ పని, వాగ్దాన భూమిలో ప్రవేశించినటువంటి పురుషులందరికీ సున్నతి చేయించడం. ఇది ఎందుకు అంటే, ఐగుప్తులో ఉండి సున్నతి చేసుకున్నా కూడా అక్కడ ప్రారంభించినటువంటి ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి పురుషులందరూ మార్గ మధ్యములోనే అనగా ఆ ఎడారిలోనే చనిపోవడం జరిగి ఉంది. అవి వేరే వేరే కారణాల వల్ల, వాళ్ళ యొక్క అవిశ్వాసము కావచ్చు, వారి యొక్క గర్వము, అపనమ్మకము, దైవ ఆజ్ఞలకు విరుద్ధంగా నడుచుకోవడము, ఇవన్నీ కారణాల వల్ల అందరూ కూడా చనిపోయారు. మరి ఎడారిలోన ఎవరు కూడా సున్నతి అన్నటువంటి దానిని చేసుకోలేదు. అయితే వీరందరూ కూడా అబ్రహాము సంతతి. దేవుడు అబ్రహాముతో ఒక ఒప్పందము అన్నటువంటిది చేసుకొని ఉన్నాడు. ఆ ఒప్పందము ద్వారా ఏమి జరుగుతూ ఉంది అంటే, వీరు అందరూ కూడా ఎప్పుడైతే ఈ సున్నతి చేసుకుంటారో అప్పుడు వీరందరూ కూడా దేవునికి చెందినటువంటి వారు, అబ్రహాము సంతతి అని మనకు ఆది కాండము పదిహేడవ అధ్యాయము పది పదకొండవ వచనాలలో మనము చదివినట్లయితే తెలుస్తూ ఉంది. ఇది రెండవ పని యెహోషువ చేసినటువంటిది. ఇకపోతే మూడవది పాస్ ఓవర్, అంటే పాస్కా పండుగ. ఈ వాగ్దాన భూమిలో ప్రవేశించిన తరువాత మొట్టమొదటిసారిగా ఇశ్రాయేలు ప్రజలు ఈ పాస్కా పండుగను చేసుకుంటూ ఉన్నారు. మనకు తెలిసినటువంటి విధంగా ఈ పాస్కా పండుగ సందర్భంగా ఒకానొక ప్రధానమైన అంశము ఏమై ఉన్నది అంటే, వారు వారి పూర్వీకులు లేక వీరు కూడా, ఎందుకంటే వీరు కూడా ఎడారి నుండి ప్రయాణం చేసినటువంటి వారు కావున దేవుడు వారిని ఏ విధంగా సురక్షితంగా ఎర్ర సముద్రము గుండా మరియు ఎడారి గుండా వారిని అన్ని విధాలుగా కాచి కాపాడి ఈ వాగ్దాన భూమికి నడిపించి ఉన్నారు. ఆ బానిసత్వ బంధకాల నుండి వారికి స్వతంత్రాన్ని ప్రసాదించి ఉన్నారు. వాటన్నిటిని కూడా నెమరు వేసుకోవాలి. మరి ఈ పాస్కా పండుగ ద్వారా వీరు ఇశ్రాయేలు ప్రజలు దీనిని నెమరు వేసుకుంటారు. ఇది మొట్టమొదటి జ్ఞాపకార్థము. దీనిని ఈ యొక్క ఈ అంశము దానిని గురించే ఈరోజు మొదటి పట్టణంలో ప్రధానంగా దేవుడు చెప్పేటువంటి అంశాన్ని గుర్తు చేస్తూ ఉంది. ఏమిటి అంటే, మీ నుండి నేను ఆ బానిసత్వ కాడిని తొలగించి తిని అని ప్రభువే స్వయాన ఉపోద్ఘాటిస్తూ ఉన్నాడు. ఈ పాస్కా పండుగ యొక్క మరొక ప్రధానమైనటువంటి ఉద్దేశము, వారు ఇప్పుడు కనాను దేశములో ఉన్నారు కాబట్టి ఆ దేశములో పండినటువంటి ఆ ధాన్యాన్ని తీసుకొని దాని ద్వారా వాళ్ళు ఈ రొట్టెలను చేసుకొని భుజించాలి. ఇక దాని నుండి ఇలా భు మొట్టమొదటి భోజనము ఈ యొక్క వాగ్దాన భూమిలో చేసి చేయడము ద్వారా అక్కడ పండేటువంటి వాటి అక్కడ దొరికినటువంటి ఆ ధాన్యము ద్వారా వారు భుజిస్తున్నారు కాబట్టి అది వాగ్దాన భూమి యొక్క ఫలము. అప్పటి నుండి వారికి ఈ మన్నా ఎడారిలో ఏదైతే కురిసిందో, వారు ఏదైతే ఆ ప్రతినిత్యము కూడా దానిని భుజించారో అది ఇక నుండి కురవదు, ఇక ఆగిపోతుంది. వారు వాళ్ళ స్వహస్తాలతో ఈ వాగ్దాన భూమిలో పని చేసుకొని పండించుకొని తినవలసి ఉంటూ ఉంది. అంటే పరలోక వాగ్దానమైనటువంటి మన్నా అక్కడ ముగుస్తూ ఉంది. ఈ సొంత వాగ్దాన భూమి ద్వారా వారు పండించుకొని తినవలసి ఉంటూ ఉంది. వీటన్నిటిని కూడా కలగలిపి కొంతమంది వేదాంత శాస్త్రవేత్తలు ఈ విధంగా చెబుతూ ఉన్నారు.
ఈజిప్ట్ అన్నటువంటిది అనగా ఐగుప్తు అన్నటువంటిది నరకము. తదనంతరము ఫరో రాజు తను సాతానుకు చిహ్నముగా ఉన్నారని, ఆ తదనంతరము మోసే యేసుక్రీస్తుకు చిహ్నంగా ఉన్నారని, ఆ ఎడారిలో వారి ప్రయాణము ఆ నలభై సంవత్సరాల తర్ఫీదు అన్నటువంటిది ఉత్తరించు స్థలమునకు చిహ్నముగా ఉన్నది. ఎందుకంటే ఉత్తరించు స్థలములోన ఆత్మలు శుద్ధీకరించబడతాయి అన్నటువంటిది. ఆ తరువాత ఎడారిలో కురిసినటువంటి ఆ మన్నా పరలోక భోజ్యము, నూతన నిబంధనలో జీవాహారముకు చిహ్నముగా ఉంటుంది అని. మరి ఆ తదనంతరము ఆ ప్రామిస్డ్ ల్యాండ్, ఆ యొక్క వాగ్దాన భూమి అన్నటువంటిది పరలోకాన్ని సూచిస్తూ ఉంది. ఇన్ని విధాలుగా ఈ పోలిక అన్నటువంటిది ఇక్కడ మనము గమనించవచ్చు. మరి ఇదంతా కూడా ఎందుకు చెప్పవలసి వస్తుంది ఈరోజు ఈ పఠనము ద్వారా అంటే, ఒక మాటలో చెప్పాలంటే పాప బానిసత్వము నుండి వారు విముక్తిని పొందుకొని సొంత దేశము, ఆ పాలుతేనెలు ప్రవహించేటువంటి వాగ్దాన భూమికి వారు చేరుకొని ఉన్నారు. ఇది ఈ పఠనము రెండవ పఠ సువిశేష పఠనానికి ఒక ఉపోద్ఘాతముగా నిలుస్తూ ఉంది. ఏ విధంగానైతే మొదటి పఠనములో మొదటి ఇశ్రాయేలు ప్రజలు పాప బానిసత్వ బంధకాల నుండి విడుదలను పొందుకొని వారికి వాగ్దానమొసిగిన పాలుతేనెలు ప్రవహించే ఆ నూతన వాగ్దాన భూమికి ప్రవేశించి ఉన్నారు. అదేవిధంగా తప్పిపోయినటువంటి కుమారుని ఉపమానములో కూడా పాప బానిసత్వములో ఉండేటువంటి తన కుమారుడు పశ్చాత్తాపము చెందగా తిరిగి తన పాప బానిసత్వము నుండి తండ్రి కనికరించి తనను తన బిడ్డగా స్వీకరించడము అన్నటువంటిది చేస్తూ ఉన్నాడు. పాప పాప బానిసత్వము నుండి విడుదలను చేయటమే కాకోకుండా తన సొంత గృహములో తనకు స్థానాన్ని కల్పిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఈనాటి మొదటి పఠనము సువిశేష పఠనానికి ఒక ఉపోద్ఘాతముగా నిలుస్తూ ఉంది. ఇప్పుడు మనము సువిశేష పఠనములో ఉండేటువంటి ఆంతర్యాన్ని తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనం లూకా శుభవార్త పదహైదవ అధ్యాయము నుండి ఈ సువార్త పఠనాన్ని విన్నాం. ఇందులో ఈ అధ్యాయములో ప్రధానంగా మూడు ఉపమానాలు ప్రభువు బోధించారు. తప్పిపోయిన కుమారుడు, పోగొట్టుకుపోయిన నాణ్యం మరియు తప్పిపోయిన కుమారుడు. ఈ మూడింటిలో కూడా పోగొట్టుకుపోయినది కావచ్చు, తప్పిపోయినది కావచ్చు, అది మరలా దొరికినప్పుడు ఆ స్త్రీ కానీ, ఆ కాపరి కానీ, ఆ తండ్రి కానీ పడినటువంటి అమిత ఆనందము అన్నటువంటిది వర్ణనాతీతముగా మనకు కనపడుతూ ఉంది. ప్రధానంగా ఈనాడు ఈ తప్పిపోయిన కుమారుడు అన్నటువంటి ఈ ఉపమానములో కొన్ని అంశాలను మనము లోతుగా పరిశీలిద్దాం. మును ముందుగా పదమూడవ వాక్యములో ఉన్నటువంటి మాట, ఆ చిన్న కుమారుడు దూరదేశమునకు వెళ్ళెను. ఏమిటి ఇది దూరదేశము? వాస్తవముగా ప్రాంతీయ పరంగా చూసినప్పుడు దూరదేశము అంటే వారికి దగ్గరగా లేకోకుండా ఆయన దూరమునకు, దూర ప్రాంతమునకు వెళ్ళాడు. అది వాస్తవమే. కానీ దీనిని ఆధ్యాత్మికంగా చూసినప్పుడు నీవు నేను ఏ విధంగా అర్థము చేసుకోవాలి? కొంతమంది వేదాంత పండితుల వివరణ ప్రకారము ఈ దూర దేశము అన్నటువంటిది ఏంటిదయ్యా అంటే దేవునికి చెందనటువంటి దేశము, దేవునికి చెందనటువంటి స్థలము, లేదా దేవునికి చెందినటువంటి ఒక సమూహము. ఎప్పుడైతే మనము దేవునికి అనుసంధానముగా లేనటువంటి వారితో కానీ, ఆ కుటుంబాలతో కానీ, లేకపోతే ఆ స్థలములో గనక మనము ఉన్నట్లయితే మనము తెలియకుండానే మనకు మనము దూరదేశములో ఉన్నటువంటి వారమే అవుతాము. కావున ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఎక్కడ ఉంటూ ఉన్నావు? బహుశా నీవు అన్యుల మధ్యలో ఉన్నప్పటికీ దేవునికి దగ్గరగా ఉంటూ ఉండగలుగుతూ ఉన్నావా? లేకపోతే దేవునికి దగ్గరగా ఉన్నానే అనుకుంటూనే దేవునికి దూరముగా, అనగా దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క క్రియలలో నీవు వెనకబడుతూ ఉన్నావా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నీవు ఏ సమూహముతో, ఎలాంటి స్నేహితులతో నీవు ఉంటూ ఉన్నావు? దేవునికి చెందినటువంటి స్నేహితుల, సంఘాల, సమూహమా, ఇంకా బంధుమిత్రాదుల ఎవరైనా కావచ్చు. వారు దేవునికి చెందినటువంటి వారై ఉండగలగాలి. అలా కాని పక్షములో నీ వంతుగా నీవు వారిని దేవునికి చెందినటువంటి దేశములోనికి రప్పించేటువంటి వారిగా మన ప్రయత్నం మనము చేయాలి. ఇది దూర దేశము అన్నటువంటి దానికి వివరణ. ఇకపోతే రెండవదిగా ముందుకు ముందు వచనాలలో పదిహేడవ వచనంలో ఆయన ఆయనకు కనువిప్పు కలిగెను. ఆ కనువిప్పు అన్నటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశము. తెలుసో తెలియకో ఏదో ఒక రకంగా తప్పు చేశాడు, ఇప్పుడు అనుభవిస్తూ ఉన్నాడు. అనుభవిస్తూ ఉన్నాను కదా అని చెప్పి, లేదా నా కర్మ ఇంతే అని చెప్పి అక్కడనే ఉండిపోలేదు. ఆ దుడుకు చిన్నవాని యొక్క ప్రత్యేకత అన్నటువంటిది మొత్తంలో ఇక్కడ ప్రధానమైనటువంటిది. ఎందుకు అంటే ఆయన కనువిప్పు చెందెను. తను తన జీవితం గురించి ఆలోచించాడు, తన తండ్రి సముఖంలో ఉండేటువంటి సేవకులను గురించి ఆలోచించాడు. ఆయనకు అర్థమైంది, నా తండ్రి సముఖములో సేవకులు సహితము ఆనందాలతో ఎంతగానో వారు సంతోషాలతో ఉన్నారు, మరి నేను ఇక్కడ అనుభవిస్తుంది ఏమిటి అని చెప్పి తనలో తాను ఆలోచించి కనువిప్పు కలిగి తను మరలా తన తండ్రి సాన్నిధ్యానికి వెళ్ళి తను ఒక కుమారుడిగా కాకుండా ఒక సేవకుడిగా ఉండదలిచాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా కొన్ని కొన్ని సందర్భాలలో బహుశా తెలుసు తెలియక ఏదో కారణాల వల్ల దేవునికి దూరమై ఉండవచ్చు, లేక స్నేహితులకు దూరమై ఉండవచ్చు, కుటుంబానికి దూరమై ఉండవచ్చు. కానీ ఆ తరువాత నీవు ఇప్పుడు ఉంటున్నటువంటి ఆ ఏ విధంగానైతే నీవు అనుభవిస్తూ ఉన్నావో, నీవు ఏ విధంగానైతే ఆ బాధ కావచ్చు, భయము కావచ్చు, లేకుంటే ఏమి లేమితనము కావచ్చు, ఇలాంటి అయోమయ పరిస్థితిలో నీవు చూడవలసినటువంటిది నీలోనికి నీవు తొంగి చూసుకొని ఆ తదనంతరము నీవు ఉండవలసినటువంటి స్థానము లేదా ఉండవలసినటువంటి స్థాయి ఏంటి అని నీవు గుర్తించగలగాలి. అలా ఎప్పుడైతే నిన్ను నీవు తెలుసుకోగలుగుతావో అప్పుడు అదే కనువిప్పు కలిగేలా చేస్తుంది. ఆ కనువిప్పే నిన్ను కదిలించి నీవెక్కడికి వెళ్ళాలో, ఏ స్థాయిలో ఉండాలో, ఏ స్థితిలో ఉండాలని ఆశిస్తూ ఉన్నావో అక్కడికి నల నిలబెడుతుంది, నడిపిస్తుంది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కనువిప్పు అన్నటువంటిది మన జీవితంలో ప్రధానమైనటువంటిది. కొంతమంది కొన్ని ఉదాహరణలు చెబుతూ ఉంటారు. ఒక గొర్రె ఉంది, ఒక పంది ఉంది అనుకుందాం. పొరపాటున ఏదో ఒక కారణం రూపంలో ఒక పంది ఒక డ్రైనేజ్ దాంట్లోకి పడిపోతే అది ఎంతో హాయిగా ఆ మురికి నీటిలో అక్కడనే ఉండి ఆనందిస్తుంది. అది దానికి అనుకూలమైన అనువైనటువంటి స్థలముగా భావించుకొని హాయిగా ఉంటుంది. అదే డ్రైనేజీలోనికి, అదే మురికి నీడ నీళ్ళలోకి ఒక గొర్రె పడితే అది బయటకు వచ్చేంత వరకు కూడా ఆ దాని యొక్క ప్రయత్నాన్ని మానదు.
బయట పడడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తుంది. ఏదో ఒక రూపంలో బయటపడి ఆ పడి బయట పడిన వెంటనే దానికి అతుకున్నటువంటి ఆ యొక్క బురదను వెంటనే దులిపేసుకుంటుంది. దాని నుండి ఆ మురికిని తన మీద ఉంచుకోవడానికి ఏమాత్రము ఇష్టపడదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక పందికి ఒక గొర్రెకు ఉండేటువంటి ఆ యొక్క లక్షణాలు చూడండి. కొన్ని సందర్భాలలో తెలుసో తెలియక ఏదో ఒక దాంట్లోన ఏదో ఒక దానికి బానిసలము కావచ్చు, లేకపోతే ఏదో ఒక విధి విధానాలలో మనం నడుస్తున్నటువంటి మార్గము అక్రమమైనటువంటిది కావచ్చు. కానీ అదే శాశ్వతము కాదు. ఒకసారి దాని గురించి తెలిసిన వెంటనే అందులో నుంచి ఆ స్థితిగతులను మార్చుకోవడానికి మనవంతుగా శాయశక్తుల ప్రయత్నము చేయాలి. అందు నుంచి బయటపడాలి. దానిని మన నుండి రూపుమాపుకోవడానికి మనవంతుగా ప్రతినిత్యము కృషి చేయాలి. ఇక మూడవ భాగం మనము చూసినట్లయితే రెండవ కుమారుడు. ఈ రెండవ కుమారుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే తను కూడా తప్పిపోయినటువంటి కుమారుడే. ఇది వినడానికి విడ్డూరంగా ఉన్నప్పటికీ వాస్తవముగా మొదటి కుమారుడు తప్పిపోయినటువంటి వాడే, నిజమే. కానీ ఒక మాదిరిగా చెప్పాలంటే ఈ రెండవ కుమారుడు కూడా తప్పిపోయి ఉన్నాడు. ఏ విధంగా తప్పిపోయి ఉన్నాడంటే తను తండ్రి సముఖంలోనైతే ఉన్నా ఉన్నాడు, కానీ తండ్రితో ఉండవలసినటువంటి ఆ సత్సంబంధము, ఆప్యాయత, అనురాగము అన్నటువంటి దానిని చవి చవిచూడలేకపోయి ఉన్నాడు. కారణము, ఎప్పుడైతే వాళ్ళ సొంత తమ్ముడు తిరిగి వచ్చాడో ఆ ఆనందంలో నా తమ్ముడు వచ్చాడు అని తన తండ్రి వలె తను ఆనందించలేకపోయి ఉన్నాడు. అంతేకాదు సుమా, తను అంటూ ఉన్నాడు, తిరిగి వేశ్యలతో తిరిగి వచ్చినటువంటి నీ కుమారుడుకు, నా సహోదరునికి అని చెప్పటం లేదు. అంటే తను తన యొక్క బంధాలను సహితము మార్చేసుకునేంతగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. తన తండ్రిని కూడా తండ్రి అనక, తన సహోదరుని కూడా సహోదరుడు అనక, తను తనకు తాను ఒక నీ నీతిమంతునిగా రూపుదిద్దుకుంటూ ఉన్నాడు. తనకు తాను ఒక నీతిమంతమైనటువంటి స్థానములో ఉంచుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఇలాంటి వ్యక్తిత్వము అన్నటువంటిది సరైనటువంటిదా? ఇది కూడా ఏమాత్రము సరైనటువంటిది కాదు. ఇంటిలోనే ఉండి తండ్రిని తండ్రిగా భావించక, తమ్ముణ్ణి తమ్మునిగా భావించక, ఆ క్షమాపణ అన్నటువంటిది లేకుండా, లేదా ఒకడు తిరిగి వచ్చి ఉన్నాడు, చెడు చేశాడు, తెలుసుకున్నాడు అన్నప్పుడు ఒక తమ్ అన్నగా క్షమించాలి అన్నటువంటి ఆ ఇంకిత జ్ఞానము తనలో లేకపోయింది. ఆ సహృదయము తండ్రి వలె ఈ యొక్క అన్నకు సహృదయం అన్నటువంటిది లేకపోయింది. అందుకే తను తనకు తానుగా నీతిమంతుడు అనుకున్నాడే కానీ వాస్తవముగా తను కూడా ఇంటి నుండి తప్పించుకొని తప్ తప్పిపోయినటువంటి వాడే అని నాకు అనిపిస్తూ ఉంది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మనకు అన్వయించుకున్నప్పుడు బహుశా మనము కూడా తండ్రికి దగ్గరగా ఉన్నటువంటి వారముగా మన యొక్క ప్రార్థనా జీవితము లేక మన యొక్క దైనందిన జీవితములో చేసేటువంటి పరిచర్య, ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఆ దేవుని యొక్క సముఖంలోనే జరుగుతూ ఉండవచ్చు, ఆయనకు దగ్గరలోనే ఉన్నట్టుగా అనిపిస్తుండవచ్చు. నిజంగా వాస్తవానికి మన యొక్క నడవడికలో, మన యొక్క ఆలోచనలలో, మన యొక్క క్రియలలో ఆ దేవునికి దగ్గరగా ఉంటూ ఉన్నామా, లేక మనము కూడా ఇంటిలోనే ఉండి, అంటే దేవునికి దగ్గరగా ఉన్నట్లా ఉన్నట్టుగానే ఉంటూ తప్పిపోయినటువంటి వారముగా ఉంటూ ఉన్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఇక చివరిగా తండ్రి యొక్క షరతులు లేనటువంటి ప్రేమ, గాడ్స్ అన్కండిషనల్ లవ్. ఇది ఎప్పుడు కూడా ఒక ప్రశ్నార్థకంగా ఉంటూ ఉంది. దేవుని యొక్క షరతులు లేనటువంటి, పరిధులు లేనటువంటి ప్రేమ, అన్కండిషనల్ లవ్ అన్నటువంటిది దేనిని సూచిస్తూ ఉంది? నిజమే, వాస్తవానికి దేవుడు షరతులు లేకుండా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ తన కుమారుడు ఎంతగానో తప్పు చేసినా కూడా ఆయన తిరిగి వచ్చినప్పుడు ఎంతగానో ఆనందించాడు. తప్పిపోయినటువంటి ఆ యొక్క గొర్రెను కూడా వెతుకుతూ వెతుకుతూ వెళ్ళి దాన్ని అది దొరికినప్పుడు ఆనందించాడు, వాస్తవమే. కానీ ఇందులో ఇంకా కొద్దిగా లోతుగా మనము ధ్యానిస్తే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండు ఉపమానాల్లో కూడా ఆ తప్పిపోయినటువంటి గొర్రె ఒకవేళ కాపరి కంటికి కనపడనంత దూరముగా వెళ్ళిపోయి ఉంటే ఆ కాపరి ఎంతకని వెతుకుతాడు? ప్రశ్నార్థకం. కావున ఆ గొర్రె ఆ కాపరి కంటి కనుసూపుల్లోనే ఉండగలిగింది కాబట్టే ఆ కాపరి దానిని కనుగొన్నాడు, తిరిగి రక్షించాడు, తన చెంతన తన హక్కున చేర్చుకున్నాడు. అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు తప్పకుండా స్వీకరించాడు. ఆ యొక్క ఉపమానానికి ఈ యొక్క ఉపమానానికి వ్యత్యాసము చూడండి. అక్కడ అది మూగజీవి, అందుకని కాపరి తనకో దానికోసము ఆయన వెళ్ళాడు వెతకడానికి. ఇక్కడ తన్ కుమారుడు తప్పి తప్పిపోయాడంటే ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. మరి మనము గమనిస్తే తండ్రి ఆ వెళ్ళిపోయినటువంటి కుమారుని వెంట పోలేదు. ఆ యొక్క కుమారుడే తనకు తాను తెలుసుకొని కనువిప్పు కలిగి ఆ ఇంటికి రాగలిగినప్పుడే ఆ తండ్రి పాత జీవితాన్ని అంతటినీ కూడా మరిచిపోయి ఆ కుమారుణ్ణి ఆలింగనము చేసుకున్నాడు, హత్తుకున్నాడు, క్షమించాడు, స్వీకరించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క షరతులు లేనటువంటి ప్రేమ, అవును, అది అందులో అర్థం పరమార్థం అన్నటువంటిది ఎంతగానో ఉంది. కానీ అదే షరతులు లేనటువంటి ప్రేమలో ఇలాంటి కొన్ని కొన్ని ఏ విధంగానైతే ఆ కుమారుడు తనకు తానుగా రాగలిగాడు. ఒకవేళ రాకుండా ఉన్నట్లయితే ఆ కుమారుని పరిస్థితి ఎలా ఉండేది ఒక్కసారి ఊహించుకోండి. వచ్చాడు కాబట్టి ఆ తండ్రి ఆయనను స్వీకరించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదేవిధంగా మనము కూడా దేవుని యొక్క ప్రేమ షరతులు లేనిది అన్నటువంటి విధంగా విచ్చలవిడిగా ఉంటూ ఏదో విధంగా చివరి నిమిషంలో అన్నటువంటి ఆలోచనలతో కాదు ఉండవలసినటువంటిది. దేవుని యొక్క ఆ ప్రేమకు ఒక లెక్క అన్నటువంటిది ఉంటుంది. ఆ లెక్క ప్రకారము మనము అనుకూల సమయములో కనువిప్పు కలిగి ఆయన వైపుకు మనము కదిలి వచ్చినప్పుడు ఆ కరుణామయుడు మన వైపు కదిలి వస్తాడు. మనలను ఆలింగనము చేసుకొని హక్కున చేర్చుకొని ఆయన మనకు కావలసినటువంటి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పరిశుద్ధమైనటువంటి దివ్య బలి పూజలో పవిత్రమైనటువంటి మనస్సుతో ఆ ప్రభువునకు మనము మనము పునరంకితము చేసుకుందాం. చేసినటువంటి తప్పిదములకు కనువిప్పు కలిగినటువంటి హృదయముతో ఆ దేవదేవుణ్ణి ప్రార్థిద్దాం. ఆ ప్రభు యొక్క క్షమాపణను నిత్యము కోరుకుంటూ, ప్రభు నిత్యము నీ యొక్క సాన్నిధ్యములో నీకు దగ్గరగా నీ దేశములో నీ స్థల నీ స్థలములో నీ స్థానములో మేము ఉండులాగున నన్ను మా అందరినీ కూడా తీర్చిదిద్దమని ప్రార్థిద్దాం. ఆమేన్. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.